ప్రియమైన దేవుని వార్లారా, లోకరక్షకుడైన క్రీస్తు నామములో మీ అందరికీ సర్వశుభములు కలుగునుగాక. ఈరోజు ఒక అంశాన్ని గురించి మాట్లాడుకుందాము. అవసరాలకేనా దేవుడు? అవసరాలకేనా దేవుడు? సృష్టిలో ప్రత్యేకతను సంపాదించుకున్న ఈ భూలోకం మీద జీవరాశికి ఏలికగా మనిషి జీవనం గడుపుతున్నాడు. అనగా ప్రకృతికి రారాజు ఈ మనిషి అన్నమాట. పాతరాతి యుగం నుండి నేటి ఆధునిక యుగం వరకు మనిషి అభివృద్ధికి అవధులు లేవనే చెప్పాలి. ప్రకృతి రహస్యాలను ఛేదిస్తూ మున్ముందుకు సాగిపోతూ ఉన్నాడు. తన జీవన పదంలో తన అవసరాలు తీర్చే ప్రతి దాన్ని ఆరాధనగా చూస్తుండడం పరిపాటి అయిపోయింది. ఉదాహరణ చూడండి, ఒక పాడి గేదె లేదా ఒక పాడి ఆవు పాలు ఇస్తుంది కనుక పచ్చగడ్డి వేస్తాడు, దానికి కావాల్సినవన్నీ పెడతాడు. దీన్ని బట్టి జంతువులన్నిటి మీద ప్రేమాభిమానాలు ఉన్నాయనుకుంటే పొరపాటే. అనగా ప్రతిదీ తన అవసరం తీర్చాలి అనడంలో నిమగ్నమైపోయాడు. అలాగే ఇంక ఏ జంతువును కూడా అంత ప్రేమగా చూడ్డు. అవసరాలు తీరుస్తుంది కనుక దాన్ని అలా చూస్తున్నాడు, దాన్ని అలా పెంచుతూ ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినా మనకి ప్రార్థనా మందిరాలు, మసీదులు, దేవాలయాలు మొదలగునవి దేవుని కొలిచేందుకు లేదంటే భక్తి భావాన్ని చెప్పేందుకు ప్రతీకలుగా కనిపిస్తాయి. తండోపతండాలుగా ప్రజలు వీటిలోకి వెళ్ళడం మరియు ఆధ్యాత్మిక బట్టి ఉట్టిపడేలాగా కనపడుతుంటాయి ప్రియులారా. ఉదాహరణకి మహాసభలు, యజ్ఞాలు, యాగాలు, ఉపవాసాలు చేయడం చూస్తుంటే ప్రపంచమంతా భక్తి శ్రద్ధల్లో మునిగిపోయిందని అనుకోవాల్సి వస్తుంది. అవసరాలు తీర్చే వారి వైపుకే పదే పదే జనులు వెళ్ళడం కద్దు. మరి ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్న అనేకులు ఊరకనే నమ్ముకుంటున్నారా అన్న సందేహం రాకమానదు ప్రియులారా. ఎందుకంటే అవసరానికే కాళ్ళు పట్టి అవసరం తీరిన తర్వాత జుట్టు పట్టుకునే నైజం ప్రతి మనిషిది. మానవ మనసత్వాన్ని బాగుగా ఎరిగిన యేసుక్రీస్తు వారు అనేక స్వార్థ ప్రయోజనాల కోసమే దేవునికై చింత కలిగి ఉన్నారని, కేవలం అవసరాలకే అంటే ఈవులకే ఆయన వెంబడిస్తున్నారని వారితో ఇలా అన్నాడు. మీరు సూచకక్రియలు చూచుట వలన కాదు కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలనే నన్ను వెంబడించుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు. వారు సూచక్రియలు చూడడానికి కాదు కానీ తినడానికి ఆహారం వస్తుంది కనుక ఆయన ఎక్కడుంటే అక్కడ మనకు ఆహారం పెట్టగలడని ఆయన వెంబడిస్తూ ఉన్నారు. ఈ విధంగా తిండి ధ్యాసలో కొందరైతే రోగాలను నయం చేసుకోవడానికి, తద్వారా డబ్బులు, సమయం ఆదా చేసుకోవడానికి అనేకులు ఉన్నారు ప్రియులారా. ఎందుకంటే యేసుక్రీస్తు వారు బాగుపరిచిన వారితోనే కలిగిన స్వస్థత గురించి ఎవరితోనూ చెప్పొద్దని, ఎవరికీ తెలియకుండా చూచుకోమని, అవసరాలు తీర్చడానికి ఉన్నాడని ప్రసిద్ధి చేయవద్దని ఆయన ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. వీటన్నిటి విషయంలో ఖండితంగా ఆజ్ఞాపించాడు ప్రియులారా. ఈరోజు పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ఆయన ప్రసిద్ధి చేయవన్న దానిని ప్రసిద్ధి చేస్తూ అనేకులను స్వస్థత కొరకు, అవసరాల కొరకు మాత్రమే ఆయన వద్దకు రమ్మని ప్రచారాలకే కోట్ల రూపాయలు వెచ్చిస్తున్న సంగతి జగమెరిగిన సత్యం. కొందరు అవసరాల కోసం దేవుడంటే దానిని ఉపయోగించుకుని పబ్బం గడుపుతున్న వారు మరికొందరు, ఉద్యోగం కోసం దేవుడు నమ్మేవారు కొందరు, కేసుల్లో విజయం కోసం కొందరు, పరీక్షలో పాస్ కావడానికి మరికొందరు. ఇలా దేవుడు నమ్ముతున్నారంటే స్వార్థం కోసమే నమ్ముతున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు. అవసరానికే తండ్రిని వాడుకునే వారు పిల్లలవుతారంటారా? అవసరాలు తీర్చకపోతే తండ్రి కాకుండా పోతాడా? అవసరాలు తీరకపోతే ప్రస్తుతం నమ్ముతున్న వీళ్ళంతా దేవుని వదలరని గ్యారంటీ లేదు ప్రియులారా. ఓ సమస్య తీరిన తర్వాత మళ్ళీ సమస్య వస్తే దేవుని నుండి దూరం అయిపోతారు. ఒక రోగం దేవుడు తగ్గితే మరో రోగం వస్తే దేవుడి నుండి దూరం అయిపోతారు. ఈ తాత్కాలిక అవసరాలకు ఆలోచిస్తున్న వారంతా శాశ్వతమైన లోకాన్ని కోల్పోతున్నారు, పరలోకాన్ని. ఎందుకనగా లేఖనం చెబుతుంది, ఈ జీవితకాలం మట్టికే అంటే అవసరాలకే మనం క్రీస్తునందు నిరీక్షించిన వారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము. అంటే ఈ శరీర అవసరాల కన్నా ఆత్మ ముఖ్యం. ఆత్మే జీవింపజేయుచున్నది, శరీరం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనమైన దానికోసమే అడుగుతున్నారు కానీ ఆత్మ వెళ్ళవలసిన లోకం గురించి ఆలోచించడం. ఈ ఆత్మ రక్షించబడినది, తర్వాత శాశ్వత లోకానికి వెళ్ళేది దేవుని శక్తిగల వాక్యం మాత్రమే ప్రియులారా. మీ ఆత్మను రక్షించు శక్తిగల వాక్యంని మీరు సాత్వికంతో అంగీకరించినట్టున్నారు. దీని ద్వారా పరలోకాన్ని స్వతంత్రించుకోవడానికి శరీర సంబంధమైన వాటిని స్పష్టంగా ఎంచుకోవాలి. కాబట్టి అవసరాలకే మరియు లోకంలో ఏదో మేలు జరగాలని మాత్రమే దేవునిలోనికి వచ్చిన వారంతా అంతం వరకు కూడా సహించలేరు. సరికదా వీరు దేవునికి శాశ్వతంగా దూరం అయిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే చాలామంది గర్వపస్సి అని క్రైస్తవులు ఉన్నవారు మళ్ళీ మేలులు జరుగుతాయని చెప్పిన సేవకుల మాటలు నమ్మి వచ్చి మేలులు జరగకపోగా మళ్ళీ వారికి ఉన్న బాధలను బట్టి దేవుడి విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాంటి విశ్వాసం విశ్వాసం కాదు ప్రియులరా. శ్రమలు ఇచ్చినా, శోధన వచ్చినా, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు అన్నిటిలో కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ముందుకు వెళ్ళాలి తప్ప అవసరాలకే దేవుడు నమ్ముతున్నారంటే అవసరాలు తీర్చిపోతే అందరూ నమ్ముతారని గ్యారంటీ లేదని లేఖనాలు చెబుతున్నాయి. స్వయంగా ప్రభువు అంటున్నాడు, మీరు రొట్టెలు భుజించడం కోసమే వస్తున్నారు కానీ మీ ఆత్మలు రక్షించే వాక్యమును మీకు అంగీకరించడానికి మీకు మనస్సు లేదు.
అని ఖండితంగా చెప్పాడు ప్రియులారా. కాబట్టి దేవుడి దగ్గరకు వచ్చి అవసరాలు తీర్చాడు అని నమ్మి మరికొన్ని సమస్యలు తీరకపోతే దేవుని విడిచిపెట్టి వెళ్ళేది నిజమైన విశ్వాసం కాదు. ఇది అది అవసరాలకు దేవుడు నమ్మడం అంటే దేవుని ఒక ఆపద మొక్కుల వాడిగా మాత్రం చూడడమే తప్ప నిత్య జీవానికి మనల్ని తీసుకువెళతాడని పరలోకం ఇస్తాడని అది నమ్మకపోవడం. శాశ్వతమైన లోకం, ఆత్మలు ఉండే లోకం కోసం ఆలోచించక ఈ భోగం ఈ భూలోకంలోనే కొంతకాలం కొద్ది కాలం సుఖభోగాల కోసం దేవుడిని ఈవుల్ని అడిగితే మనకంటే దౌర్భాగ్యుడు మరొకరు ఉండరు. కాబట్టి అవసరాలకు దేవుడు నమ్మక ఆత్మకు తండ్రి నమ్మాలని ప్రేమతో కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రియమైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. ఇప్పుడు లోకమంతా నాయన అవసరాలకే మిమ్మల్ని విశ్వసిస్తుంది కానీ అవసరాలు తీర్చకపోతే విడిచిపెట్టి వెళ్ళిపోయేవారుగా ఉన్నారు. అంతం వరకు సహించేవారుగా వారిని ఉంచండి. వారి ఆత్మను రక్షించుకునే శక్తి గల వాక్యమును సాత్వికంతో అంగీకరించుకోవడానికి కృప చూపించండి నాయన. మీరు ఆకర్షించుకుని అనేక మందిని సర్వసత్యములోనికి రక్షణ మారుమనసు అనుభవాలకు నడిపించి నాయన మీ బిడ్డలుగా ముద్రించబడి నిత్య జీవానికి వారసులు చేయమని క్రీస్తు యేసు పేరట ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.